నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మనకైతే వీడియో లేట్ అయింది. నాకైతే బుక్ చేసినవి లేట్గా షిప్పింగే లేట్ అవుతుంది అనమాట. నేను దీనికి ఓని అంటే లంగా ఓని కుడదామని తీసుకున్నాను అనమాట శారీ. మీకు ఎట్లుంది ఏంది చూపించి ఒకలా మంచిగా వస్తే స్టిచ్ చేస్తా, లేకపోతే స్టిచ్ చేయను అనమాట. మీరు చూస్తున్నారు కొత్త వాళ్ళైతే కంపల్సరీ మన ఛానల్లో మీషోలో తీసుకున్న శారీస్ ఫ్యాబ్రిక్ తోటే స్టిచ్చింగ్ ఉందన్నమాట. చూడండి ఒకసారి, నచ్చుతాయేమో. లంగా ఓణీలు కూడా వీడియో పెట్టిన అవుట్ఫిట్ ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఈ శారీ ఎట్లా వచ్చింది అనేది అయితే చూపిస్తాను నేను. ఈ శారీ రేట్ అయితే మనకి ఫోర్ ఫిఫ్టీ ఏమో పడ్డది. ఓనీ కూడా బుక్ చేసిన దీనికి, అంటే చూద్దాంలే తీస్ తీసుకొని ఎట్లుంటుందో ఏందో అని అయితే పెట్టిన. అది కూడా షిప్పింగ్ కాలే, ఇంకా ఫోర్ డేస్ అవుతుంది పెట్టి. ఇది కూడా చాలా రోజులు మీకు చెప్పినప్పుడు పెట్టిన, రావడానికి లేట్ అవుతున్నాయి ఎందుకో నాకు నా వరకు వస్తాకే అయితే చూపిస్తా. అది కూడా వచ్చినాక చూపిస్తా. ఒకవేళ ఈ లోపు వస్తే ఇది స్టిచ్చింగ్ చేయొచ్చు కదా అన్నట్టయితే పెట్టిన అనమాట. వస్తే అది కూడా చూపిస్తా ఎట్లా వచ్చింది ఏంది అనేది చూద్దాము. ఫోర్ ఫిఫ్టీ నాకైతే తక్కువలో అనిపించింది అనమాట. ఓనీ ఒక మనం ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నామంటే, అంటే స్టిచ్చింగ్ కాక ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలల్లో అయిపోతుంది అనమాట. స్టిచ్చింగ్ కాకుంటే మనం స్టిచ్ చేసుకుంటే ఓకే, తొమ్మిది వందలల్లో అయిపోతుంది. చూద్దాం. ఎల్లో ఎప్పుడు చూడు సంక్రాంతికి ఎల్లో అవుతుంది. పోయినసారి సంక్రాంతికి కూడా మనకి ఎల్లో బ్లాక్ బార్డర్ అనమాట, అది కూడా బాగుంది. ఇది ఫోర్ ఫిఫ్టీ పడ్డది నాకు, అసలు ఫోర్ హండ్రెడ్కే వచ్చింది, ఫోర్ ఫిఫ్టీ వన్ ఉందన్నమాట మనకి మీషోలో. ఇది బాగుంది. ఓని కూడా బుక్ చేసిన, అది కూడా వచ్చినాక చూపిస్తా. ఎల్లోని వస్తున్నాయి ఎందుకో ఈ మధ్యలో. సిల్వర్ వచ్చింది అనమాట బూటీస్. లెహంగాలకు బాగుంటుంది, శారీ కూడా బాగుంటుంది. చూద్దాం ఒకసారి క్లాత్, నాకైతే బాగా అనిపిస్తుంది చూడ్డానికైతే. అంటే ఫోర్ హండ్రెడ్కి ఏమొస్తుంది ఇంకా అట్లా అనమాట. బాగుంది, చూపిద్దాం. పైట కొంగు ఎట్లా వచ్చింది, కట్చెంగు వైపు ఎట్లా వచ్చింది అంటే మనకి లెహంగా గుట్టుకొనిక బాగుంటుందా లేదా ఒకసారి చూపిస్తా. ఒక్కసారి అనుకోకరి నేను బుక్ చేసిన రావట్లేదు, రావడమే లేట్ అయిపోతుంది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీవింగ్ కూడా బాగుంది, వీవింగ్ కూడా లోపల అంటే మనకి ఆ సిల్వర్ అనేది నీట్ ఫినిషింగ్ ఉందన్నమాట. చూపిస్తా ఇప్పుడు ఇట్లా చూపిద్దాం. ఇదే కరెక్ట్, నేనే రాంగ్ పట్టుకున్నా. బాగుంది పండమ్మకి ఎల్లో కూడా బాగుంటుంది. అది నేను పోయినసారి సంక్రాంతి తీసుకుంది వేరే ఎల్లో, ఇది వేరే ఎల్లో.
ఇది బ్లౌజ్ అనుకుంటా, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి బార్డర్ ఇచ్చిర్రు యాజ్ దానికి ఎట్లుందో అట్లా. ఇది మన కట్చెంగ్ వైపు ఉన్నది, వన్ మీటర్ ఉంటుంది మన కట్చెంగ్లో వెళ్ళిపోయేది. తర్వాత అంతా మనకి ఇట్లా ఇచ్చిర్రు. నిజంగా బాగుంది, శారీలకు కూడా బాగుంటుంది కట్టుకుంటే. ఇక బాగుంది. ఈ మధ్య చిన్న చిన్నవి మనము డిజైన్లు ఏం పెట్టుకోకుండా దీన్నే మంచిగా ఇక్కడ త్రీ ఇక్కడ బుట్టలాగా పెట్టుకొని ఫుల్ హ్యాండ్ పెట్టుకుంటే త్రీ బై ఫోర్త్ నిజంగా బాగుంటుంది కలర్ కట్టుకుంటే బాగుంది. చూడండి, కనబడుతుందా పండు? కనబడుతుందమ్మా?
ఉమ్, కనబడుతుంది.
బాగుంది. ఫినిషింగ్ కూడా చూడండి, ఇటు మనకేమీ లేవదు, అంటే కాళ్ళకు తగిలి అట్లా లైట్ వెయిట్ ఉంది, బాగుంది శారీ అయితే. నేను ఇదే స్టిచ్ చేద్దామని ఫిక్స్ అయినా. బాగుంటుంది పిల్లలకి, చాలా బాగుంటుంది. ఇదైతే నేను సంక్రాంతి కోసమే తీసుకున్నా. ఇంకోటి కూడా బుక్ చేసిన సంక్రాంతికి, లేస్ వచ్చింది, బాగుంది కదా.
ఉమ్,
మా ఇంట్లో కొంచెం లైటింగ్ తక్కువ అయింది, సూర్యుడు రావట్లేదు ఎందుకో లోపలికి. కనబడుతుందా? చిన్న బార్డర్ వచ్చింది అనమాట, బాగుంది, నిజంగా బాగుంది. నిజంగా అసలు ఫోర్ ఫిఫ్టీ అంటే నయం. ఇది నాకు నాకు మంచిగా అనిపించింది అనమాట. ఫోర్ ఫిఫ్టీ ఇది నయం అనిపించింది. లెహెంగా స్టిచ్ చేస్తా, మీరు కూడా ఒపీనియన్ చెప్పండి ఒకసారి. అంటే లెహెంగాని స్టిచ్చింగ్ పెట్టమంటారా? ఎందుకంటే ఆల్రెడీ చాలా స్టిచ్చింగ్ ఉంది మన ఛానల్లో. బ్లౌజ్ ఒకలా డిజైన్ ఏదన్నా డిజైన్ లాగా పెడితేనైతేనే స్టిచ్ చేస్తా. లెహెంగాలు అయితే ఉన్నాయి, మళ్ళీ నాకే ఎట్లనో అనిపిస్తుంది. ఓన్ వచ్చేసరికి నేను లెహెంగా స్టిచ్ చేస్తాను అనమాట. ఎట్లా వచ్చింది ఏంది ఇంకోసారి కూడా బుక్ చేసిన అని చెప్పినా కదా, ఒకలా మీకు చూపిస్తా. అది లేస్ వచ్చింది అనమాట, చూద్దాము మనకు అది కూడా ఎంత పడ్డది ఏంది, కుట్టుకోవచ్చా లేదా అని అయితే చెప్తా. ఇది మనకి పైట చెంగు వైపు అనమాట, బాగుంది. పైట చెంగు కూడా చాలా బాగా వచ్చింది. చూడండి ఇటు సైడ్ కూడా చూడండి ఒకసారి, తెలుస్తుంది మీకు నీట్గా ఉందా లేదని. నేను సెలెక్ట్ చేసింది అయితే బాగుంది. ఎల్లో కూడా మస్తుంది లంగా ఓణీలకి. దీనికి నేను వచ్చినాక చూపిస్తా ఓణి ఎట్లా వస్తుంది ఏంది అసలు. బుక్ చేసిన వచ్చినాక చూపిస్తా. ఏ కలర్ వేసుకున్నా అసలు సూపర్ ఉంటుంది. ఈ దీని మీద భలే ఉంది. పెద్ద బార్డర్ కూడా అవసరం లేదు, ఒక్కొక్కసారి చిన్న బార్డర్లు కూడా లుక్ ఉంటవి. చూద్దాము. ఇది నేనైతే స్టిచ్ చేస్తా. నచ్చిందా పనా మనకి ఇది?
బాగుంది.
కుట్టమంటావా లెహంగా? బాగుంది, నిజంగా బాగుంది కలరు. కొత్తగా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. మీ కామెంట్ని మీరు మీరు చెప్పేదాన్ని బట్టి నేను స్టిచ్ చేయడానికి ట్రై చేస్తా. ఇట్లుంది చూద్దాము. ఇది కూడా బాగుంది. వేసుకుంటే ఓనీలాగా కూడా వేసుకోవచ్చు, ట్రై చేస్తే బాగానే ఉంటుంది. కానీ మేము వేరే తిరిగి ఆలోచించడం. ఒకటి చూస్తా, ఆలోచిస్తే ఏంటంటే మనకి లెహెంగాకి త్రీ మీటర్స్ అయితే సరిపోతుంది. మినిమమ్ థర్టీ సిక్స్ సైజుకి మనకి లెహెంగాకి త్రీ మీటర్స్ అయితే సరిపోతుంది.
త్రీ మీటర్స్ తీసుకోగా మనకి ఈ ప్లేన్ని ఓనీలాగా చేస్తే కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బ్లౌజ్కి దీనికి సేమ్ ఇదే తీసుకోవాలి మనము. తీసుకొని ఆ పైట కొంగుని ఇక్కడ అటాచ్ చేసినాం అనుకోరి నిజంగా ఓనికి బాగానే ఉంటుందని నేను అనుకుంటున్నా. చూద్దాము అసలు ఐడియా బాగుంటుందా లేదా అని. ఓనిని కూడా బుక్ చేసిన, చూద్దాం. ఒకే శారీలో అయిపోవాలనుకుంటే మీరు చెప్పండి ప్లాన్ బాగానే ఉందా లేదా అనేసి అయితే ఆలోచించి చెప్తా. ఎందుకంటే ఈ మధ్యలో మనకి అన్ని చాలా వరకు ఒకే శారీలో చేస్తున్నాం. అందులో నేను ఇవి గీతలు గీతలు ఏమన్నా ఇస్తారా అనుకున్నాను అనమాట. మనకి ఈ మధ్య సిల్వర్ తోటే గీతలు వస్తాయేమో అనుకున్నా కానీ ప్లేన్ ఇచ్చిర్రు. కానీ మధ్యలో బార్డర్ అయిపోతే చీ అమ్మ సూపర్ ఉంటుండే ఓని వేసుకొని ఇక మనకి. అయినా ఏం కాదు, ఎక్కడో వెళ్ళిపోతుంది, ఇది కట్చింగ్ వైపు వెళ్ళిపోతుంది. చూద్దాము ఎన్ని మీటర్లు ఉంది ఏంది కొలిచి అయితే చూస్తా. శారీ కూడా ఎంత పెద్దగా ఉందని ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది కదా మనకి, ఈ బార్డర్ నుండి స్టార్ట్ అవుతుంది మనకి శారీ. ఒకవేళ ఇంత పోయినా కూడా మనకి ఇదంతా మనం లెహంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదంతా లెహంగా నిజంగా బాగుంది, కలర్ అయితే సూపర్. సంక్రాంతికి నిజంగా బాగుంటుంది. అంటే తక్కువలో అయిపోవాలనుకునే వాళ్ళకే, ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయకండి, నేను ఎక్కువ బడ్జెట్లో కుట్టను. నిజంగా బాగుంది, శారీ కూడా పెద్దగా వచ్చింది చాలా. ఓకేనా, ఇది ఇంతే. నేను ఓని వచ్చినా కూడా చూస్తా, లెహంగా కూడా స్టిచ్ చేస్తా, మీకు ఒకసారి చూపించి స్టిచ్ చేద్దాం అన్నట్టు వీడియో. అసలు మనం కట్టుకుంటే కూడా భలే అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో సంక్రాంతికి. అంటే తక్కువ పైసలు కావాలనుకున్న వాళ్ళకైతే నిజంగా బాగుంది. అదే బ్లౌజ్ని చెప్పినా కదా మామూలుగా ప్లెయిన్గా పుష్ప సినిమాలో రష్మిక మందన కట్టుకుంది చూడండి, బుట్ట హ్యాండ్ పెట్టి చిన్న బార్డర్ని ఇక్కడ వేసుకొని నిజంగా బాగుంది. నాకు ఆమె కట్టుకున్న దాంట్లో గ్రీన్ కలర్ ఉంటుంది చూడండి లాస్ట్కి, అసలు భలే బాగుంది. బెనారస్ అవి క్లాత్. ఇట్లా ఈ హ్యాండ్ ఇక్కడ మనం ఇక్కడ వేసుకొని కింద చిన్న పఫ్ ఇచ్చేసి ఇక్కడ కుట్టుకొని కట్టుకుంటే మాత్రం మస్తు ఎక్సలెంట్ ఉంటుంది. బాగా నచ్చింది. ఇంత ఎల్లో కూడా నాకు లేదు. మొన్న ఎల్లో అడగకండి, వేరే వాళ్ళకి పెట్టేసిన నేను ఆ ఎల్లోని. నాకు బాగా నచ్చింది, ఆ పిల్లకి కూడా నచ్చింది, అందుకే పెట్టేసిన అనమాట. మా ఇంటికి ఒక కొత్త పెళ్లి కూతురు వచ్చింది అనమాట, తనకు పెట్టేసిన నేను తన ఆ శారీని. ఇట్లుంది, బాగుందా నాకు? బాగుందా? ఎట్లుందో చెప్పండి. పండుగ అయితే లంగా ఓనీ స్టిచ్ చేద్దామని ఫిక్స్ అయినా. దీంట్లో ఒక వీలుంటే ఓనీ కూడా చేస్తా, ఓనీ బ్లౌజు లెహంగా ఈ మొత్తం శారీని యూజ్ చేస్తా. ఒకలా పెట్టండి అక్క వీడియో, మీరు స్టిచ్చింగ్ కూడా పెట్టండి, ఎట్లా తీసుకుంటారు ఏంటంటే పెడతా, లేకపోతే అలాంటివి చాలా ఉన్నాయి మనకి, ఒకసారి చూడండి సరేనా? Okay, thank you.